సేవా నిరధితో ఏర్పడిన పార్టీ జనసేన పార్టీ అని అవనిగడ్డ ఎమ్మెల్యే మండలి బుద్ధప్రసాద్ అన్నారు. చల్లపల్లి బస్టాండ్ సెంటర్లో శుక్రవారం జనసేన పార్టీ సభ్యత్వాల నమోదు కార్యక్రమాన్ని ఎమ్మెల్యే బుద్ధప్రసాద్ ముఖ్య అతిథిగా విచ్చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా బుద్ధప్రసాద్ మాట్లాడుతూ వివేకానందుని స్ఫూర్తితో మానవ సేవ, సమాజ సేవ చేయాలనే ఆలోచనతో పవన్ కళ్యాణ్ జనసేన పార్టీని స్థాపించారని, ఆయన ఎలాంటి స్వార్థ చింతన లేని గొప్ప నాయకుడని తెలిపారు. కల్మషం లేని పవన్ కళ్యాణ్ సారథ్యంలో పనిచేస్తున్న జన సైనికులు తెల్ల కాగితం లాంటి వారన్నారు. సమున్నత ఆశయాలతో సమాజాన్ని సంస్కరించాలనే అత్యున్నత భావనతో పవన్ కళ్యాణ్ జనసేన పార్టీని నిర్వహిస్తున్నట్లు తెలిపారు. పవన్ కళ్యాణ్ అనునిత్యం అందించే ఆదేశాలను అనుసరించి జన సైనికులు క్రమశిక్షణతో ముందుకు సాగాలని బుద్ధప్రసాద్ పిలుపునిచ్చారు. జనసేన పార్టీని నమ్ముకొని పార్టీ కోసం పనిచేస్తున్న నాయకులు, కార్యకర్తల కుటుంబాన్ని దృష్టిలో ఉంచుకుని అధినేత పవన్ కళ్యాణ్ క్రియాశీలక సభ్యత్వ నమోదు ద్వారా వారికి బీమా సౌకర్యాన్ని కల్పిస్తున్నట్లు తెలిపారు. గతంలోనూ ఈ కార్యక్రమం ద్వారా ఎంతో మంది కార్యకర్తల కుటుంబాలకు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ అండగా నిలిచినట్లు గుర్తు చేశారు. తన సొంత డబ్బుతో వేల మంది రైతులు, కౌలు రైతుల కుటుంబాలను పవన్ కళ్యాణ్ ఆదుకున్న విషయాన్ని గుర్తు చేశారు. నాలుగో విడత సభ్యత్వ నమోదు కార్యక్రమం ద్వారా జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు, వీర మహిళలు ఎన్నికల ముందు పార్టీలో చేరిన వారందరూ క్రియాశీలక సభ్యత్వాలు పొందాలని సూచించారు. క్రియాశీలక వాలంటీర్లు అత్యధిక సభ్యత్వాలు నమోదు చేసి అవనిగడ్డ నియోజకవర్గాన్ని ముందు వరుసలో నిలపాలని పిలుపునిచ్చారు. గ్రామాల్లో అత్యధిక సంఖ్యలో నమోదయ్యే జనసేన పార్టీ సభ్యత్వాలే కొలమానంగా వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో సర్పంచ్, ఎంపీటీసీ స్థానాలకు పోటీ చేసేందుకు కూటమిలో తగిన ప్రాధాన్యత పొందే అవకాశాన్ని జన సైనికులు దృష్టిలో ఉంచుకుని సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని వేగవంతం చేయాలని సూచించారు.
మనం హైయెస్ట్గా లాస్ట్ టైము అన్ని మండలాల కంటే కూడా 1010 చేసి జరిగింది. తర్వాత ఈసారి మాత్రం అంతకు మించి మీ అందరూ సహాయ సహకారాలతో మీరందరూ కూడా మాకు కొంచెం సహకరించి ఈ వాలంటీర్ల వ్యవస్థ ఎవరికి కావాలంటే వాళ్ళకి మీ కాంటాక్ట్ ఇస్తాం. అందరూ కూడా సహకరించి ఈసారి దాన్ని డబల్ కాదు త్రిపుల్ చేయాల్సిందిగా ఎమ్మెల్యే గారు కోరారు. అలాగే చేద్దామని మీ అందరి సమక్షంలో తెలియజేస్తూ ఒకసారి అడప రాంబాబు గారు మాట్లాడారు.
నమస్కారం అండి. నా పేరు మొండి జ్యోతి. మా ఆయన గారి పేరు మెండు దొరబాబు. 2 సంవత్సరాల కిందట మా ఆయన రోడ్డు యాక్సిడెంట్లో చనిపోయారు. మాకు ఏమీ లేని పరిస్థితి. అసలు అలా సడన్గా అట్లా అయ్యేపాటికి మేము ఏం చేయాలో కూడా తెలియని పరిస్థితి మాకు. అయితే ఈ జనసేన పార్టీలో సభ్యత్వం అనేది ఒకటి ఉందని కూడా మాకు తెలియదు. అసలు అది కట్టినట్టుగా కూడా నాకు తెలియదు. సార్, జనసేన పార్టీలో సభ్యత్వాలు ఉన్నాయి, మా ఆయన గారు కట్టారని కానీ, ఆయన పేర ఇలా నా పేర సభ్యత్వం ఉంది కానీ జన సైనికులు మా కోసం ఇంత చేస్తారని కానీ అసలు మేము ఊహించుకోలేదు. అయితే ఈయన చనిపోయిన 3-4 నెలల్లోనే మాకు జనసేన పార్టీ తరఫున నాయకులందరూ మా కోసం ఎంతో సహాయం చేశారు. ఆ సభ్యత్వాన్ని బట్టి మాకు మా ఆయన పేరు 502 సంవత్సరాలే కట్టారు. అది కూడా వీరబాబు గారు దయ వల్ల, పల్లగొట్టు వీరబాబు గారి దయ వల్ల జరిగింది ఇదంతాను. అయితే మా పేర 2 సంవత్సరాలు 1000 రూపాయలు కట్టినందుకు జనసేన పార్టీ తరపు నుంచి పవన్ కళ్యాణ్ గారు మాకు 5 లక్షల రూపాయలు చెక్కు పంపించారండి. నాదెండ్ల మనోహర్ గారు తీసుకొచ్చి మాకు మేమున్న కష్టకాలంలో ఆ టైంలో మాకు ఆ చెక్కు రాకపోతే మా లైఫ్ అసలు ఎటు వెళ్ళిపోద్దో కూడా మాకు తెలియదు. మేము ఉన్న పరిస్థితిని బట్టి ఇద్దరు ఆడపిల్లలండి. మా పిల్లలకి, మా అమ్మాయికి కూడా కాలేజ్ ఫీజు పార్టీ తరపు నుంచే మా కాలేజ్ ఫీజు 2 సంవత్సరాలు వాళ్ళే కట్టారు. మమ్మల్ని ఇప్పటి వరకు కూడా ఈ పార్టీ ఉన్నంత వలన పార్టీలో మేము ఆ చెక్కు పొందిన లాభాన్ని బట్టే ఇవాళ మేము ఇలా నుంచొని మాట్లాడగలుగుతున్నాను అంటే ఈ పార్టీ తరపున పవన్ కళ్యాణ్ గారు చేసిన ఈ సహాయమేనండి. జన సైనికులు అందరూ కూడా మా కోసం బాగా కృషి చేశారు. అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. ఇలాంటి సందర్భం ఎప్పుడు రాలేదు చెప్పాలని నాకు కూడా బాగా ఆశగా ఉంది. ఎందుకంటే మాలాంటి వాళ్ళకి ఈ పార్టీ ఇంకా బాగా అభివృద్ధి రావాలి. మాలాంటి వాళ్ళకి లేని పరిస్థితిలో ఇలా ఇవాళ తింటున్నామంటే ఈ పార్టీ ఇదేనండి. ఇది మాత్రం మర్చిపోకూడదు అసలు మేము బతికున్నంత వరకు కూడా. ఇలా మాలాంటి మమ్మల్ని చూసైనా సరే జనాల్లో మార్పు రావాలని నేను కోరుకుంటున్నాను. ఇలా సభ్యత్వం లేని వాళ్ళు ఇది చూసైనా మారి ఇప్పటికైనా సభ్యత్వం కట్టుకోమని నేను కోరుకుంటున్నానండి. లేని వాళ్ళు ఎవరైనా సరే చూడండి, ఈ వీడియో చూడండి. వీడియో అనే కాదు, జన సైనికులు చేసే కృషి చూడండి, పవన్ కళ్యాణ్ గారి పట్టుదల చూడండి. ఈసారి మన ప్రభుత్వం వచ్చిన ప్రభుత్వం మనకి ఎంత మంచి చేసిద్దో, ఎంత మార్పు వచ్చిద్దో చూసి మీలో మార్పు రావాలని నేను కోరుకుంటున్నానండి.
ప్రీతమ నాయకులు పవన్ కళ్యాణ్ గారు ఈ జనసేన క్రియాశీల సభ్యత్వాన్ని మళ్ళా తిరిగి నమోదు చేసే కార్యక్రమం చేయమంటాం.
అడ్డమా?
గతంలో నమోదైన దాదాపు 6,000 మంది పైన పడిన సభ్యుల్ని మరి రెన్యువల్ చేయించడం, కొత్త వాళ్ళని చేర్చే కార్యక్రమాన్ని ఈ రోజున చల్లపల్లిలో ప్రారంభించడం ఆనందదాయకంగా ఉంది. గతంలో జన సైనికులు ఎంతో ఉత్సాహంగా ఈ కార్యక్రమం నిర్వర్తించి ఈరోజు జిల్లాలోనే ఈ సభ్యత్వ నమోదులో అవనిగడ్డ నియోజకవర్గాన్ని అగ్రగామిగా నిలిపారు. అదే ఉత్సాహంతో మళ్ళా ఈసారి కూడా తప్పనిసరిగా అందరూ పనిచేసి దీన్ని రెట్టింపు సభ్యత్వాన్ని తీసుకురావాల్సిన అవసరం మాత్రం ఎంతైనా ఉందని చెప్పి మాత్రం మనం చేస్తున్నాను. ఎందుకంటే దీంట్లో ఈ ప్రమాద జీవిత బీమా ఒకటి 5 లక్షల రూపాయలు చనిపోయిన కుటుంబాలకు ఇచ్చే కార్యక్రమం కూడా పెట్టారు. అలాగే 50,000 రూపాయలు గాయపడిన వారికి ఇచ్చే కార్యక్రమం ఉంది. దాంట్లో ఈ చలపల్లిలో గతంలో ఈ సోదరిమణి మెండు జ్యోతి గారికి ఆ రోజున నాదెండ్ల మనోహర్ గారు వచ్చి 5 లక్షల రూపాయలు ఇక్కడ అందించడం జరిగింది. నిజంగా ఈ జనసేన సభ్యత్వం లేకపోతే ఆ కుటుంబం యొక్క పరిస్థితి అంటే ఒకసారి ఆలోచించాలి. ఈ సభ్యత్వం వల్ల ఆ కుటుంబానికి ఒక ఆదరవు దొరికిందని చెప్పి మాత్రం మనం చెప్పచ్చు. ఎందుకంటే ఈ చలపల మండలం, చింతల మండలంలో యాక్సిడెంట్లో చాలామంది చనిపోతే అతిగతి లేని పరిస్థితి వచ్చింది. ఎంత పోరాడితే కానీ వాళ్ళకి ప్రభుత్వం ఇవ్వలేదు. అదే కానీ జనసేన సభ్యత్వం అంటే వాళ్ళకి వెను వెంటనే వచ్చిండు. అంచేత ఈ జనసేన సభ్యత్వం కేవలం పార్టీని బలపరిచే వ్యవహారం కాకుండా వాళ్ళ కుటుంబాలని ఆదుకోవాలి, ఏదైనా ప్రమాదం జరిగితే వాళ్ళ కుటుంబాలను ఆదుకోవాలని చెప్పిన ఒక మహోన్నతమైన లక్ష్యంతో పవన్ కళ్యాణ్ గారి కార్యక్రమం ప్రారంభించారు. ఎందుకంటే తరచూ అనేక రకాల ప్రమాదాలు జరుగుతున్నాయి మన దగ్గర కూడా, రోజు రోజు జరుగుతూనే ఉంది. అలాంటి వారికి వాళ్ళ ఒక అవకాశం వాళ్ళ జనసేన సభ్యత్వం అందిస్తుందని చెప్పి మాత్రం మనం ఖచ్చితంగా చెప్పాల్సిన అవసరం ఉంది. ఇదే కాదు, గొప్ప మానవతావాది పవన్ కళ్యాణ్ గారు. ఆయన సమాజం గురించి ఆలోచించే వ్యక్తి తప్ప స్వార్థ చింతన అన్నది ఆయనలో ఏ కోశం లేదు. గతంలో రైతులు ఆత్మహత్యలు చేసుకుంటే వాళ్ళందరూ కూడా సొంత డబ్బులతో తలా 1,00,000 రూపాయలు సహాయం చేసిన పరిస్థితి కూడా మనం గుర్తుంచుకోవాలి. అంచేత ఒక మానవ సేవే మాధవ సేవ అన్న వివేకానందుడు చెప్పిన అంశాన్ని వాళ్ళ దృష్టిలో పెట్టుకుని మానవ సేవ కోసం ఏర్పడ్డ పార్టీ జనసేన అన్న విషయం మనం గుర్తుంచుకోవాలని చెప్పి మాత్రం ఈ సందర్భంలో నేను కోరుకుంటూ, జన సైనికులు, వీర మహిళలు ఈ కార్యక్రమాన్ని మరింత ముందుకు తీసుకెళ్తారని చెప్పిన విశ్వాసం నాకుంది. దీన్ని పెద్ద ఎత్తున చేపట్టాల్సిన బాధ్యత అందరూ కూడా స్వీకరించాలని చెప్పి మాత్రం నేను కోరుతున్నాను. ఎందుకంటే మనకు 10 రోజులు వ్యవధి ఇవ్వటం జరిగింది 28వ తారీఖు వరకు. అంతేకాకుండా ఈ ఎన్నికల సమయంలో పెద్ద ఎత్తున పార్టీలో చేరికలు జరిగాయి. రేపు పొద్దుట ఎలక్షన్గా ఈ రాత్రి వరకు కూడా కండువాలు కప్పుతూనే ఉన్న పరిస్థితి వచ్చింది. అలా చేరిన కొన్ని వందల మంది పార్టీలు చేరారు. వాళ్ళు ఆనాటి పార్టీల్లో వివిధ హోదాలు అనుభవించిన ఉన్నారు, సర్పంచ్లు ఉన్నారు, వీళ్ళందరూ కూడా చేరటం జరిగింది. ఇక్కడే ఆడప రాంబాబు గారు, తర్వాత మన నరసింహ గౌరీ గారు ఉన్నారు. ఇద్దరు కూడా అప్పుడు చేరిన వాళ్ళు. అంటే వీళ్ళ మీద ఎక్కువ బాధ్యత ఉంది. ఈయన ఎంతమంది కండువాలు కప్పించాడో నాకు తెలియదు, నేను ఆలస్యంగా వచ్చాడు. అందుకని అందరితో ఒక్కొక్క కండువా కప్పిన ఒక 100 సభ్యత్వం చేరిపోతుంది. ఆ రకంగా వాళ్ళు పెంచాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే అనుకోని విధంగా మన బలం పెరిగింది ఎన్నికల్లో. మొన్న నుండి రానంత మెజార్టీ, అవనిగడ్డ రాని మెజార్టీ వల్ల జనసేనకి దక్కింది. అది చరిత్రలో దక్కని అంశం. అంటే దాని తదనుగుణంగానే ఇవాళ మన మెంబర్షిప్ ఉండాల్సిన అవసరం. నిన్న మాట్లాడుతూ పెద్దలు చెప్పారు, ఇంత 6,000 జన సైనికులు ఈ క్రియాశీల సభ్యత్వం చేశారు కనుక పవన్ కళ్యాణ్ గారు ఈ సీటు జనసేన కావాలని చెప్పి అడిగారని చెప్పి రేపు రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో మళ్ళా మనం నిలబడాల్సిన పరిస్థితి ఉంటుంది జనసేన. దానికి కొలమానం ఏంటంటే క్రియా సభ్యత్వం అని చెప్పి మాత్రం మనం చేస్తాం. ఏ గ్రామంలో ఎక్కువ సభ్యత్వం చేర్చారో ఆ గ్రామంలో మాకు ఇవ్వాలని చెప్పి అడిగే అర్హత మనకు దక్కిద్ది. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకుని కూడా మనం ఈ సభ్యత్వాన్ని ముందుకు తీసుకెళ్లాలని చెప్పి మాత్రం కోరుతున్నాను. ఇవాళ అత్యధికమైన మెజార్టీ వచ్చిన గ్రామాల్లో మనం పెద్ద ఎత్తున సభ్యత్వాన్ని తీసుకోవాలి. ఎందుకంటే సభ్యత్వం తీసుకోవటానికి సిద్ధమే జనం, అయితే వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడిగే పరిస్థితి ఉండాలి. వాళ్ళు మనం క్రియా వాలంటీర్లను పెట్టాం, వాళ్ళందరూ కూడా అహోరాత్రాలు శ్రమించి తప్పనిసరిగా ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తారని చెప్పి మాత్రం ఈ సందర్భంగా మనం చేస్తూ మనందరం కూడా పవన్ కళ్యాణ్ గారు ఒక పావన కళ్యాణ్ నా ఉద్దేశంలో పావనమైన జీవితం మనందరికీ దక్కాలని ఆలోచించేవి, ఎక్కడా కూడా కల్మషం లేని అందరూ జనసేన పార్టీ కానివ్వండి, జన సైనికులు కానివ్వండి, తెల్లకాగితం లాంటి వాళ్ళు ఇంతవరకు దానికి మరక అంటకుండా చూడాల్సిన బాధ్యత మనందరి మీద ఉందని చెప్పి మాత్రం మనం చేస్తాం. మిగతా పార్టీలకి ఈ పార్టీకి ఉన్న భేదాన్ని కూడా మనం గమనించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈ పార్టీ కొన్ని సమున్నతమైన ఆశయాలతో సమాజాన్ని సముద్ధరించాలని చెప్పిన భావంతో ఏర్పరిచిన పార్టీ. మీరు పవన్ కళ్యాణ్ గారి ఉపన్యాసాలు మీరు వింటున్నారు. ఆ రకంగా ఏ నాయకుడు ఎవరు ఆయనే, ఎందుకంటే కార్యకర్తలను ఏ విధంగా నడపాలన్నది ఆయన ఆలోచిస్తున్నారు. ప్రతి కార్యకర్త కూడా క్రమశిక్షణతో నడవాలి, ఎటువంటి అక్రమాలకి పాల్పడకూడదన్న ఆలోచనతో ఆయన ముందుగానే హెచ్చరికలు చేస్తూ వస్తున్న విషయం కూడా మనం గుర్తించాల్సిన అవసరం. అందుకే మనం బాగా ఒక సక్రమైన పత్రం మనం వెళ్ళాల్సిన బాధ్యత మన మీద ఉంది. పవన్ కళ్యాణ్ గారు ఏదైతే ఆదేశాలు ఇస్తున్నారో ఆ ఆదేశాలను అవనిగడ్డ నియోజకవర్గంలో ఖచ్చితంగా అమలు చేసి ఎటువంటి అవినీతి అక్రమాలు లేకుండా పరిపాలన చేయడానికి మాత్రం తప్పనిసరిగా ప్రయత్నం చేస్తాం. దానికి మీ అందరూ సహకారం కావాలని చెప్పి మాత్రం కోరుకుంటూ, అలాగే ఇవాళ అనేక సమస్యలతో అవనిగడ్డ నియోజకవర్గం తలెత్తుతున్న పరిస్థితి మనకు తెలుసు. ఒక పక్కన సాగునీరు, మరో పక్కన త్రాగునీరు. ఇవాళ అతివృష్టి వచ్చినా అనావృష్టి వచ్చినా నష్టపోయే నియోజకవర్గం అవనిగడ్డ నియోజకవర్గం. ఇప్పటికే రైలు నిండా తూటుకాడ గురపటెక్క నిండి ఉంది. వాస్తవం నేను ఎమ్మెల్యే అయిన వెంటనే మర్నాడే నేను ఇరిగేషన్ అధికారులను పిలిపిస్తే మా దగ్గర డబ్బులు లేవండి, ఈసారి టెండర్లు పిలవలేదని చెప్పాను. మరి అది ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తే ప్రభుత్వం